వాడు పాపం మాయకలే కాసుకుంటాడు. ఒకరోజు ఎవరో దీన్ని చూసి ఏంట్రా ఈ మందని దాన్ని రీసెర్చ్ చేసి చివరికి బయట పెట్టారు. బయట పెట్టిన తర్వాత దీంట్లో ఏమీ లేదు, వాడు ఇచ్చిన పిచ్చి మందు అది మందు కాదు, దాంట్లో జీడిపప్పులను పాకాలు రకరకాల టేస్ట్ కదా వేసి ఇచ్చారు. జీడిపప్పు తింటే కొంచెం బలం వస్తుంది వీడికి, అలాగే క్యాన్సర్ వాడు ఇలా చచ్చుంటాడు, కొంచెం బ- కొంచెం బలం వస్తుంది, అలా తగ్గిపోతుంది తగ్గిపోతుంది, మందులే మందు పనిచేస్తాను వాడు చచ్చిపోతాడు. ఎందుకంటే వాడు లోపల క్యాన్సర్ కూడా మందేలే. కరెక్ట్గా ధ్యానాలు అలాంటివి, ఈ ధ్యానాలు అలాంటివి. నీకు లోపల ఉన్న సమస్యకి మందేయట్లే వాళ్ళు, ఒక దొంగ బూటకపు మందు మీకు అప్పచెప్తున్నారు. దాన్ని చూసి మనం చాలా శాంతిని అందుకున్నాను. నెత్తి మీద పిరమిడ్ ఉంది, ఆ పిరమిడ్ మీద ఇంకో గుడిసె ఉంది, దాని మీద గురువుగారు కూర్చున్నారు, I felt very happy అని. ఆ తర్వాత రకరకాల రూపాల ఆకారాలు ప్రత్యేక గురువుగారు కొత్త వెలుగు కూడా కనిపించింది, కప్పు లేచిపోయింది. ఈ మైండ్ అనేది కోతి, నీకు ఏది కావాలంటే కనిపిస్తుంది. పాము కరిచిందని అనుకుని చచ్చిపోయారు చాలామంది. పాము కరిచిన తర్వాత ఫీలింగ్ కింద గుచ్చుకుంది, చిన్న ముల్లే గుచ్చుకుంది, చిన్న ముళ్ళు గుచ్చుకుంది, కానీ పాము కరిచింది అనుకున్నాడు వాడు, చచ్చిపోతాడు. అప్పుడు పాముల నరసయ్య దగ్గర పట్టుకెడతారు. పాముల నరసయ్య ఏం చేస్తాడు, మందు వేస్తాను అని ష్ అనేసి మంత్రం వేసి తగ్గిపోయింది, తగ్గిపోయింది. కానీ యాక్చువల్ పాము కరవలే, పాము కరిచిందని చచ్చిపోతాడు భయానికి. మనసుకు అంత పవర్ ఉంటుంది. అంచేత మనసు నేను చంపేయగలదు, బతికించగలదు. అంచేత కాసేపు నిన్ను గురువుగారు చెప్పినటువంటి మంత్రం కొంచెం పనిచేస్తుంది, పనిచేయదని అంటలేదు నేను, కానీ అది శాశ్వతంగా లోపల ఉన్న క్యాన్సర్ వైరస్ మీద యుద్ధం చేయదు. యుద్ధం నువ్వు చేయాలి. ఆ వైరస్ పేరు ఏంటంటే తృష్ణ, ఆ వైరస్ పేరు ఏంటంటే కోరిక, ఆ వైరస్ పేరు ఏంటంటే విషయవాంఛ. ఈ విషయవాంఛ నువ్వు ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్తుంది, ఎక్కడ తగిలితే అక్కడ తగులుతుంది. కోరికలు ఎంత దూరం వెళ్తే అంత దూరం ఇంకా కోరికలు పెరుగుతూ ఉంటాయి, దానికి అంతు పొంతు లేదు. ఇక్కడ మొన్న ఎవరు చదివాను ఇది, ఆడవాళ్ళ మీద కోరికలు ఎంత తీర్చుకుంటే ఇంకా పెరిగిపోతాయని ఎవరో ఎవరో పెద్ద మనిషి మహాతాత్వికుడు రాశాడు. నేను ఆశ్చర్యపోయాను. అంటే ఇదే ప్రాబ్లమ్స్ అప్పటి నుంచి ఆడవాళ్ళ నుంచి రా-, ఆడవాళ్ళు రాసుకోలేదు, ఆడవాళ్ళు కూడా మగాళ్ళ మీద ఉంటాయి, ఈ ఇద్దరికి కలిసి పిల్లల మీద ఉంటాయి, ఇద్దరికి కలిసి మళ్ళీ వేరే పిచ్చిలు ఉంటాయి. ఒక పిచ్చి కాదు, అవతల వాళ్ళని కంట్రోల్ చేయాలి ఉంటుంది. ఇదే గోల. నలభై ఐదేళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, అరవై ఐదేళ్ళు ఎప్పుడు మనం జీవితంలో మన గురించి బతికేది ఎప్పుడు? ఎంతకాలం మురిగుంటలో స్నానం చేస్తాం, ఎంతకాలం ద్రోహం చేస్తాం, ఎంతకాలం? నేను అడుగుతున్నాను, ఈ ప్రశ్న జవాబు చెప్పండి. మూఢ మూఢమైనటువంటి విషయాలు నమ్మొద్దు అని చెప్పిన తర్వాత అదేదో సినిమాలో వాడు రెండు పక్కల చెంపకి ఇంతంత కట్లు కట్టించుకుని వస్తాడు. అది మామూలు ఫేమస్ జోకే సినిమాలో పెట్టారు అంతే. ఎందుకు వచ్చావని అడిగితే వాడు ఏం చెప్తుంది, ఐరన్ చేస్తున్నప్పుడు ఫోన్ వచ్చింది అంటాడు. ఐరన్ వచ్చిన చేసినప్పుడు ఫోన్ వస్తే దానిలో పెట్టుకున్నాడు. అయితే మరి రెండో పక్కలాగా జరిగింది, మళ్ళీ ఫోన్ వచ్చింది అంటాడు. నేను ఎన్ని చెంపలు కాల్చుకుంటావు, ఎన్ని రోజులు కాల్చుకుంటావు? అది ప్రాబ్లం సొల్యూషన్ కాదే, కాదే అని పిచ్చా, అవి లేవు అవి. I'm very sorry. ఈడా పింగళ అంటే ఏది ఈ వేదిక మీద ఏదైనా మనం మాట్లాడుకోవచ్చు. ఇడా పింగళ సుషుమ్న అనేటువంటి నాడులు లేవు, ఎవడు కనిపెట్టలేదు. ఈ నీ దగ్గర ఏ చిన్న సమస్య ఉన్నా, లోపల క్యాన్సర్ వస్తుంటే, పెరుగుతుంటే, తగ్గుతుంటే మొత్తం అన్ని రకాల స్కానింగ్స్ వచ్చినాయి. చిన్న లోపలికి వెళ్ళి ఇమేజింగ్ చేసేస్తారు, బ్రెయిన్లో కూడా ఏమేమి ఉందో, ఎక్కడెక్కడ క్లాట్స్ ఉన్నాయో దాన్ని ఐడెంటిఫై. ఇంత చిన్న ప్రాబ్లం కరోనా వైరస్ అనేటువంటిది సూది మీద పాతిక లక్షలు పది లక్షలు కూర్చుంటాయంట, అంత చిన్నది. అది ఉందో లేదో చెప్పేస్తున్నారు, నెగిటివ్ పాజిటివ్. కానీ నువ్వు చెప్పినటువంటి కుండలిని చక్రము, నువ్వు చెప్పినటువంటి ఇడాపింగళ నాడులు, నీవు చెప్పినటువంటి ఆజ్ఞాచక్రము, సహస్రార చక్రం లేవు నాయన. అవి నువ్వు ఊహించుకుంటున్నావు. ఆ లేని చక్రాన్ని పైకి లేపాలి అని ట్రై చేస్తున్నావు. ఏమైనా అడిగితే ప్రాణాపాన వాయువుల్ని మధించాలని, ఇలా నాలుకకి వెనక్కి తిప్పాలి. నాలుక వెనక్కి తిప్పి పిచ్చా ఏమన్నా? నాలుక వెనక్కి తిప్పడం ఏంటి? ప్రతి ప్రాణికి దాని బాడీ డిజైన్ చేసి ఇచ్చారు. అది నెమరు వేసుకుంటుంది గేదె, నువ్వు నెమరు వేయలేవు. దాన్ని చూసి నెమరేద్దామంటే ఎలాగా? కప్ప ఎన్ని శ్వాసలు తీసుకుంటుంది, కోతి ఎన్ని శ్వాసలు తీసుకుంటుంది, దాని దాని బాడీ సిస్టమ్ అది, నీ బాడీ సిస్టమ్ ఇది. దానిలాగా నువ్వు శ్వాసలు తీసుకుంటే పెచ్చకింద ఏంటి? తాబేలు ఎన్ని శ్వాసలు తీసుకుంటుంది, తాబేలు మునిగి చూడు నీళ్ళలోకి, దోమలు తీరిపోద్ది, గొడవ లేదు, లోకానికి ప్రాబ్లం సెట్ అవుద్ది. What is this nonsense? ఎందుకంటే మనం ఎంత, నేను చూసి షాక్ అయ్యానండి. నాలుగు వెనక్కి తిప్పితే ఏదో ఏదో ఒక ద్రవం కారుతుందంట, జలుబు చేస్తే కారుద్దేమో డౌట్ నాకు. ఏంటది? నాలుగు ఎందుకు వెనక్కి తిప్పాలి? నాలుగు వెనక్కి తిప్పకుండా బయట వాడు ఏం బాధపడుతున్నాడో పట్టించుకోవాల్సిన అవసరం లేదా? నాలుగు వెనక్కి తిప్పకుండా సామాజిక బాధ్యత నెరవేర్చక్కర్లేదా? నీ ముక్తి వచ్చేయాలా? నాలుగు వెనక్కి తిప్పాను దేవా నన్ను పంపించు లోపలికంటావా? ముడ్డు మీద నన్ను బయటికి పంపిస్తారు అక్కడ ఉంటే కనుక. నేను చెప్పాను, నాలుకని ఇంత దూరం పంపించి పురుగులు పట్టేస్తుంది తొండను బల్లిను. నాలుకని కుక్కలా వేలాడ తీసుకుని రోజు అంతే హే అంటూ ఉంటుంది. నువ్వు వేలాడదీద్దామని చూస్తే అవ్వదు. దాని నేచర్ అది, దాని సిస్టమ్ అది. నాలుకని రెండు రకాలుగా చీల్చి పాము ఇలా మాడుతూ తీసి లోపల పెడుతూ ఉంటుంది. ఎవరి పద్ధతి వాళ్ళకి ఉంటుంది. వాళ్ళు ఏం చెప్పారు, నాలుక వెనక్కి తిప్పి ఇంకా తిరగట్లే కదా, తిరగట్లేదు, అందుకంటే కొంచెం కొంచెం కోసుకోవాలంట. ఇది ధ్యానం, ఎందుకంటే ముక్తి గురించి. దీన్ని ఎవరు మాట్లాడుతున్నారంటే మాట్లాడిన వాళ్ళని ఏమన్నా కానీ వినేవాళ్ళని ఏమంటారు? వాళ్ళు చెయ్యిని ఈ విధంగా పైకి దొబ్బించినట్టు మైండ్ దొబ్బించారు వీళ్ళు. ఇలాగా ఈ నాలిక కింద కనెక్ట్ అయినటువంటి మజిల్ ఉంటుంది, దాన్ని కొంచెం కొంచెం కట్ చేసుకోవాలి. ఎందుకు కట్ చేసుకోవాలి? నాలిక వెనక్కి ఎందుకు వెనక్కి వెళ్ళాలి? నీకు అంత గొప్ప ముక్తి రావడం అనేది నాలుక వెనక్కి తిప్పడం అనేది జరిగినప్పుడు వచ్చేటైతే కనుక దాన్ని వెనక్కి తిప్పి పంపించేవాడు ఆయన. అంటే దేవుడు ఒకవేళ నీకు రాకూడదు అని పెట్టిన తర్వాత నువ్వు బ్లేడ్ ఎట్టు కోసుకోకు ప్లీజ్, దేవుడి ఇష్టానికి విరుద్ధంగా వెళ్ళకు, ఎందుకంటే దేవుడే పెట్టలేదు నీకు అది. అసలు నాలికల్ని వెనక్కి తిప్పకుండా తృష్ణని వెనక్కి తిప్పితే నీ మొత్తం వెనక్కి సమస్యలు వెనక్కి తిరుగుతాయి. నాలికలు వెనక్కి తిప్పకుండా తృష్ణని వెనక్కి తిప్పాలి.